డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot com తో జాబ్ ని సాధించండి.
పహల్గామ్ దాడి తర్వాత కశ్మీర్లో ఉగ్రవేట కొనసాగుతూనే ఉంది. ఉగ్రవాదులు కనిపిస్తే కాల్చి పడేస్తుంది ఆర్మీ. ఇవాళ ఏకంగా ముగ్గురు ఉగ్రవాదుని జమ్మూ కాశ్మీర్లోని తార్లో కాల్చి పడేసింది ఆర్మీ. ఈ ముగ్గురిని వేటాడే క్రమంలో ఒక ఉగ్రవాది వీడియో ఇప్పుడు Viral అవుతోంది. ఉగ్రవాదుల్ని డ్రోన్ సహాయంతో వేటాడింది. జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్రవాదులుగా గుర్తించారు. మీరు వీడియోలో చూస్తున్నారు, జైషే మహమ్మద్ సంబంధించిన ఒక ఉగ్రవాది ఒక బస్టాండ్ కింద నక్కి అదను కోసం ఎదురు చూస్తున్న వీడియో మీరు ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు. అతను తప్పించుకునే క్రమంలో అనేక ప్రయత్నాలు చేశాడు, కానీ ఇండియన్ ఆర్మీ డ్రోన్ ద్వారా అతన్ని గుర్తించింది. ఇప్పుడు మీరు వీడియోలో స్క్రీన్లో చూస్తున్న వీడియో అదే. డ్రోన్తో మీరు చూస్తున్న వీడియోలో చూడొచ్చు, ఉగ్రవాది ఎలా ఒక పిల్లర్ పక్కన నక్కి దొంగ చూపులు చూస్తున్నాడో, ఆర్మీని చూసి భయంతో వణికిపోతున్నాడో మనం ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు. డ్రోన్ ద్వారా ఉగ్రవాదుల్ని వేటాడుతుంది ఆర్మీ. ఎక్కడ అనుమానం వచ్చినా, చిన్న కదలిక కనిపించినా అటాక్ చేస్తుంది. ఇవాళ జైషే మహమ్మద్ సంబంధించిన ముగ్గురు ఉగ్రవాదులు ఒక స్థావరంలో ఈ ముగ్గురు ఉగ్రవాదులు ఉన్నట్టుగా ఆర్మీకి సమాచారం అందింది. సమాచారం అందుకున్న ఆర్మీ ఆ స్థావరం పైన దాడి చేసింది. ఈ దాడిలో ముగ్గురు ఉగ్రవాదుల్ని అక్కడికక్కడే కాల్చి చంపేసింది. ఈ నేపథ్యంలోనే ఈ వీడియో ప్రస్తుతం Viral అవుతోంది. పహల్గామ్ దాడిలో కాల్ పాల్గొన్న ఉగ్రవాదుల్ని వేటాడే క్రమంలో ఈ ముగ్గురు దొరికినట్టుగా అర్థమవుతోంది. మొత్తానికి కశ్మీర్లో నిఘా భారీ ఎత్తున కొనసాగుతుంది. చిన్న చిన్న అనుమానం వచ్చిన అటాక్ స్టార్ట్ చేసింది ఆర్మీ. ఆర్మీతో పాటు అక్కడి భద్రతా బలగాలు అణువణువును వేటాడుతున్నాయి. కశ్మీర్ ప్రజల్లో మళ్ళీ ధైర్యం నింపడం కోసం, కశ్మీర్లో మళ్ళీ పర్యాటక రంగాన్ని మళ్ళీ పునరుద్ధరించడం కోసం అక్కడ ధైర్యం నింపే ప్రయత్నాల్లో తీవ్రంగా పనిచేస్తున్నాయి భద్రతా దళగాలు బలగాలు. పర్యాటకులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండేందుకు వేట కొనసాగిస్తారు. నిజానికి కశ్మీర్లో ఉగ్ర చర్యలు ప్రతినిత్యం అనునిత్యం కనిపిస్తాయి. ఉగ్రవాదులకు సంబంధించిన అనేక సమాచారాలు అక్కడి భద్రతా దళాల దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళ వేట మొదట్లో చూసాం. పహల్గామ్ దాడి తర్వాత ఆ ఉగ్రవాదులకు సంబంధించిన దాదాపు పదకొండు ఇళ్లను కూడా పోలీసులు, ఆర్మీ కలిపి కూల్చిపడేశారు. కొంతమంది ఉగ్రవాదుల్ని కాల్చిపడేశాడు. నాలుగు రోజుల క్రితం ఏడు మంది ఉగ్రవాదుల్ని సరిహద్దు సమీపంలో కాల్చేశారు. ఇవాళ మరో ముగ్గురిని వేటాడారు. ఆ ముగ్గురిలో ఒక వ్యక్తి ఇప్పుడు మీరు మీకు కనిపిస్తున్న విజువల్స్లో కనిపిస్తున్నాడు. ఇది కాల్పులకు ముందు జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్రవాది ఒక బస్టాండ్ షెల్టర్ కింద ఒక పిల్లర్ మాటున దాచుకొని పోలీసులను గమనిస్తూ అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇతను కూడా బుల్లెట్లు మింగాల్సి వచ్చింది. భారత బుల్లెట్ల రుచి చూడాల్సి వచ్చింది. అక్కడికక్కడే అతన్ని కాల్చి పడేసింది ఆర్మీ. ప్రస్తుతం ఈ వీడియో Viral అవుతోంది సోషల్ మీడియాలో. అయితే కశ్మీర్లో ఉగ్రవాదులపై వేట ఎలా కొనసాగుతుందో, పోలీసులు భద్రతా బలగాలు ఏ స్థాయిలో పనిచేస్తున్నాయో ఈ వీడియో అందరికీ అర్థమయ్యేలా చెప్తుంది. ఈ ఉగ్రవాదం నశించాలంటే ఇంకా ఏం చేయాలి? మీ అభిప్రాయాలేంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV.